అయ్యో కాట్నాల వేటికైనా వాళ్ళనే వచ్చినారా.
వాళ్ళు కూడా కట్నము మూడు చుట్లు వాళ్ళు కూడా తిరిగినారా.
తిరగబట్టనా? కాట్నం మూడు చుట్టూ తిరిగిండ్రు. కాట్నం లోపల భార్య భర్తల వండబెట్టిండ్రు, కోటి ఒత్తులు పెట్టిండ్రు, చింతం సాయలు సిరిగంధం చెక్కలు, మానవ సాయలు మరిగంధం చెక్కలు. మరి ఆనాడు దినం అందుకనుకనే ఏడేళ్ల కొడుకు వరహాల రాజును కులాల సుంకరి వల్ల చేతిలో పట్టిన ఆయన కొడుకా మూడు చుట్లు తిరిగిన తల కుండెత్తేసి ఎడమ చేత కనుకనే తల్లిదండ్రి కాట్నాలకు అగ్గి పెట్టమన్నారయ్యా. వరహాల రాజు తల్లిదండ్రి కాట్నాలకు అగ్గి అంటూ పెట్టే బరా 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 కాట్నాలకు కాలి కూలింది. మానవుని తలవలగంగా మానవుడు ఈనరాదట. ఎందు గురించి అంటే వారి కీడు అన్నారు. గంగా ప్రియాల మంది వెళ్ళిపోయి గంగ స్నానం చేయాలి, గట్టెడు మజ్జిగ ఆరగించాలి. ఆ ఆనాడు దినమంది గంగ స్నానం చేసిండ్రు, పూలు పుష్పరాగాలు తెంపుకొని పోయిండ్రు. ఆనాడు దీపం ఉన్న కాడ పూలేసిండ్రు. చనిపోయిన వాళ్ళ ఇంటికాడ ఆ ఒక్కరోజు ఉండద్దు. ఆనాడు వెనకటి కాలం లోపల అరే మనం ఇంటికి పోవాలి, దూరం ఉన్నది, బస్ స్టాండ్ అయినా వండుకొని పోదామని వెనకటి అట్ల వేయిండ్రు. కానీ ఈ కాలం లోపల ఎవ్వల బండి వాళ్ళే వేసుకొని వస్తారు, ఇట్లా వస్తారు, అట్లా పోతున్నారు. కానాడు దినమంది కనుక మనిషి ఒకనాడు నిలబడితే ఆగుతాడు గాని కాల వేదన ఎప్పుడు బాగోదు. మూడొద్దుల నాడు బిడ్డ పెట్టిస్తున్నాడు, ఐదొద్దుల నాడు పక్షిదానం అన్నారు, తొమ్మిదొద్దుల నాడు చిన్న కర్మ అన్నారు, ఆ పదకొండొద్దుల నాడు భార్య భర్తల పేరు మీద పండుగలంట ఎత్త ఉన్నాడు. రామ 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 ఏ పండుగలంట ఎత్త ఉన్నాడు రామ రామ రామ. వాళ్ళు వచ్చడల్లో వస్త ఉన్నాడు రామ రామ. వచ్చడలు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. మరి అన్నదాత సుఖీ భవ, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. మానవునికి ఎకరం భూమి ఇంకొక ఎకరం అయితే మంచిగుండాలి ఎవరికైనా ఆశ ఉంటది. అన్నం పెట్టుండ్రి మంచి నీరి అవ్వాయి నాకు చాలా అయింది అంటాడు. కానీ తులం బంగారం ఇస్తే ఇంకొక తులం అయితే మంచిగా ఉండాలి ఎవరికైనా ఆశ ఉంటది అడనవ్వా. అన్నదాత సుఖీ భవాన్ని దీవించుకుంటే ఎక్కడు అక్కడ పోతున్నాడు. పండుగ తెల్లారి ఎండుగో అన్నారు. మరి ఆడిది నేను ఇల్లు గాడిది గాడిద అన్నారు. మన ఇంటికాడ చుట్టాలు బంధువులు ఎన్ని రోజులు ఉంటారు? మా అంటే చచ్చిపోయిన వాళ్ళు ఇంటికాడ పదకొండు రోజులు ఉంటారు. రేపు తెల్లవారితే ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయినరు, అందరు పోయినరు. కానీ ఆ ఏడేళ్ల కొడుకు వరహాల రాజు ఇరవై రెండు రోజుల బిడ్డను చంద్రాలదేవిని పట్టుకున్నాడు కులాల సుంకరి మల్లయ్య. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు చూడండి. మరి ఆడవాళ్ళ చేతి లోపల అర్థమాగదు, మగవాళ్ళ చేతి లోపల పిల్లగాళ్ళ తప్ప. ఆడి చేతి అడుగుపడుతుంది, మొగోడి చేతి మొగులు ముడుతుందో అన్నారు.
మా ఆనాడు దినమంది ఇరవై రెండు రోజుల బిడ్డను పట్టుకున్నాడు. ఏడేళ్ల కొడుకు వరహాల రాజును తీసుకున్నాడు. ఊరి కొడక వరహాల రాజా, కంట గడపనున్నది కమ్మల గుడిసె కాడ నా భార్య వీరలచ్చం ఉన్నది.
బాబు
నా భార్య చేతిలో మిమ్మల్ని పెట్టి పెంచి పెద్ద చేపిస్తానన్నాడు. ఆ పిల్లగాళ్ళని తీసుకొని కట్టగడపల కమ్మల గుడిసె పెట్టుకు పోదామన్నాడు. కాదు రామో, ఇక మనం వెళ్ళిపోదాము కొడుకో. ఓ కొడుకా, పున్నాపు వెన్నీల పూసికాయంగా అలలో అలా నేలలో, నాకు వెన్నీల పూసికాయంగా, ఆ పున్నాపు వెన్నీల పూసికాయంగా అలలో అలా నేలలో, ఆ వెన్నీల పూసికాయంగా అలలో అలా నేలలో,
నాకు వెన్నెల పూసిగాయంగా అలలో అలా నెలలో, నాకు వెన్నెల పూసిగాయంగా అలలో అలా నెలలో,
ఆ
అమ్మ వెన్నెల ఆగిగాయంగా అలలో అలా నెలలో,
అది కట్టగడపలున్నది కమ్మాల గుడిసె అలలో అలా నేలలో.
నాకు వెన్నెల పూసిగాయంగా అలలో అలా నెలలో.
ఓ ఆడవాడలు వెళ్ళుకుంటా వారి వేడలు వెళ్ళుకుంటా తిరుమందులో పెట్టిన తిరిగ మామిడి దాటిండు, వల్లములో పెట్టిన వరుస మామిళ్ళు దాటిండు, కుక్కలో పెట్టిన పత్తి సేలు దాటుకుంటా.
అరే వా
ఆ కట్టగడపల కమ్మల గుడిసె వేడికి దబా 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 చేరవచ్చిండు. అలలలలల
ఎవరు ఎవడు అంటారా?
ఏ క్యాన్సర్ నీకు ఎవరు చెప్తారే?
దాని రూపాన్ని దెబ్బ
ఆడ తింటాను పంటాను, నీ సిమెంట్ని నీ కాకిని నీ వస్తువులు బయటికి వెళ్ళు.
గవ్వే వాళ్ళ కొడతావు, ఇంకేదన్నా వాళ్ళ కొడతావా?
మొన్న వచ్చిన దానికన్నా ఎక్కువ కొడతా అమ్మ, బయటికి వెళ్తావా?
ఎవరి కుక్కల కొడుకురా, ఎవరి గాడి కొడుకురా?
బుజ్జి, ఏ నా బుజ్జి,
బుజ్జి అనేది బిడ్డనైంది.
ఏ నా పిల్లవరా పిచ్చి మొక్క కూడా మా కొడుకు లేరు, బిడ్డ లేరు. ప్రేమకు నేను బుజ్జి అని నేను పిలుస్తా, ప్రేమకు నా పిల్ల బుజ్జి అని అది పిలుచుకుంటాను.
బుజ్జోడా అని ఉంటుందా? శభాష్.
మీరు
ఎవర్రా?
ఎవరు
ఇంట్లో ఇంట్లోడైతే బయటికి రారి, బయటోడైతే ఇంట్లో పోరు.
బాబా ఇంట్లోడు బయటికి ఎందుకు, బయటోడు ఇంట్లోకి ఎందుకు అవ్వా?
ఆరు లావట్టి పెడతాడు.
ఏయ్ ఏంటిదే?
ఏంటిదవ్వా?
ఆ బియ్యం బస్తా నా మొగనికి ఒక్కడికి లేస్తలేదు, నా మొగంది పక్క పానం అయ్యే మొగనికి లేస్తలేదు, బయటోడైతే మంచిగా లేవట్టి పెడతాడని రమ్మంటారు.
ఆహా, అటు మీద పెడతారా?
పీట పీట మీదరా
అయ్యో,
దీన్ని మొరక గిలాలుగా ఈడొచ్చే
త్వరగా ఆలిపోతుంది గొయ్య.
మా ఇంటి సాకరాయన కావచ్చు.
గైనే గైనే.
అయినా నీకు
ఓ సాకర్ రాజన్న, నేను మూడు రోజుల బట్టి బట్టలు ఇడతాను కాదు పిల్లగా.
ఓ ఆహా ఏమిటియో.
నిన్నిడిచిన బట్ట, మొన్న ఇడిచిన బట్ట, ఇవాళ ఇడిచిన బట్ట చిక్కుడు చేతి కింద నాశనం కాబట్టి ఆ ముల్లెగట్టి ఆడ పెట్టిన కొంటవు.
ఆ గా చెట్టు కింద పెట్టావు, నీ బీరులో పెట్టుకోపోయావు మంచిగా పోనా.
నా బీ బాడకవు నా బీరువ నిండింది, నీ బీరువ ఖాళీగుంటే తీసుకోపోయి పెట్టుకోపోరా.
వాడు కనుక బీరో కొనుక్కోలే కాదు బుజ్జి.
నాది గుడిసేనా, నా గుడిసెలో బీరువే లేదే.
ఈయనే
ఎవర్రా?
నేనే.
ఆహా, మా ఇంటి ఆడికదారి గౌర నర్సయ్య కావచ్చు.
ఆ గైనే గైనే.
గౌల నర్సయ్య, నా మొగుడు తప్పుతో తీయటి కళ్ళు వచ్చి
ఓ
ఆ
మొన్న నా మొగుడు గా కొత్తగూడెం పోతే పిల్లవా పిల్లవా ఆటిక బుడ్డి వస్తుందన్న వాళ్ళ నేను ఆశపడి చూసుకుంటుంది.
ఆ ఆ
నువ్వు తెచ్చిన ఆటిక బుడ్డి గిలాసు మీద గిలాస, గిలాస మీద గిలాస, గిలాస మీద గిలాస, ఆరు గిలాస తెల్లగాళ్ళు తాగినందుకు ఎల్లార వరకు ఇరవై గుంటల పట్టి చేను తడుతుంది.
ఆ ఆ సప్పసేది కళ్ళు పోతే చెప్పిన తింటామని పోయేవచ్చు.
ఏ మనిషి ఈయనే
ఆ వాడు ఆడు కాదు ఈడు కాదురా, మంగళైన కావచ్చు.
ఎవరో ఆ గాయలే మంగళింగులు.
మంగళలింగులు నీ కత్తులు మూలవడ.
ఆ ఏం తప్పులా ఎందుకో?
మొన్న నా మోడు గడ్డం గీక్కుంటా నన్ను నీ షాప్ కట్టే సగం బ్లేడ్ వేసిన వాట పర్ర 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 గీకితే మళ్ళా తెల్లార వరకు నా మోనికి గడ్డం గరక పచ్చ పడ్డట్టు మళ్ళీ పక్కల మీ
ఆ ఆ
పాట ఎక్కువ, పాట పాట ఎక్కువ.
కత్తులు మూలవాడ.
దీన్ని ఎట్లా కొట్టాలి ఇప్పుడు?
నా మోడు ఇక్కడ లేడు పో, అక్కడ ఉన్నాడు కచ్చిన కాడు పోయి గీకుపో.
అరే దీని మూల పాడున్నాను కదా. ఈయనే నీ భర్త వచ్చింది.
ఎవర్రా నాకు పడితే ఎడబడితే పాడు పడ్డది, బడితో బడితో నా బర్రె పడితే నాకు పడితేలే ఉన్నాక ఇంటి ముంగట పందిరేసుకోపోతున్నా.
ఏ
నేను పరాయి టెంటు నేను కిరాయికి ఎందుకు తెచ్చుకుందు? బడితో బడితో నా తుమ్మ ముద్దు పడితే
ఏ
వారిద్దరికి ఏం పడుతుందిరా? నువ్వు బయటకైతే రామ్మని భాగవతం చెప్తా. ఏమి నీ మొగ నచ్చింది.
ఏంద్రా నాకు మొగరవేడ మొగరు పాడుపడ్డది. మొగరమో మొగరమో మా లేడీస్ తిగురము.
ఏ
నేను నాలుగు రూములు పెట్టి ఇల్లు కట్టుకున్నా, నాలుగు రూములల్లా మూడు మొగురాలు పెట్టుకున్నా. నేను మూడు మొగురాలల్లా నేను ఏ మొగురం అనుకుందు?
మొగరం నా బర్రె మొగరం.
ఎట్లా దీన్ని ఎట్లా చేయాలి, దీన్ని ఎట్లా కొట్టాలరా?
నడివిది పాలమూరు అనుకో గట్టిగా ఉంటది.
ఏ బుజ్జి,
నేను పాల మొగరం పెట్టలేదురా,
ఏం మూర కుంకుమూరం పెట్టుకున్నావా?
నువ్వు మొగరం పెట్టరా, జిల్లేడు చెట్టు కొమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో.
అధిపతి సల్లాపతి తదాస్తు అనాల దేవతలు.
ఓ మనిషి, నీ పత్తి నచ్చింది,
ఎవర్రా నాకు ఇక పత్తి ఎక్కడ పత్తి పాడబడ్డది.
నీ పత్తిగా పడిపోను.
పట్టో పట్టో పత్తి అరి ఒడ్డపిల్లి చెరవేనక ఇరవై గుంటలంత పత్తి పెడితే అది పోకుండా పోకుండా మొలిసిందిరా. ఇక ఒక్కొక్కటి తుమ్మ చెట్టు ఎత్తు పెరిగి తాటికాయలంత కాయలు పడ్డాయి. మొన్న ఈదరి గాడుకు మాధవ సుధన్నట్టు నా కాయలన్నీ పట్ట పట్ట పటక్కన కాయలు వలిగితే ఇక కాజీపేటోళ్ళు, హన్మకొండోళ్ళు, వరంగల్లోళ్ళు, అసిరపర్తోళ్ళు, చుట్టూ ఊళ్ళోళ్ళు అందరు వచ్చి ఏరగంగా ఏరగంగా
ఓ అవ్వ, నీ ఏం కాయలు వలిగినాయి? అసలు పరిస్థితి
ఏ
ఏ రంగా ఏ రంగాను
ఆ ఏరంగా ఏరంగా పావు కిలో పత్తి వెళ్ళిందిరా.
ఇదంతా ఏమంట
పావు కిలో పత్తిని పది టైల లారీ తీసుకొచ్చి ఒక మూల తొక్కుకొని తొక్కుకొని వరంగల్ బీటికి పోతే పావు పావు కిలో పత్తికి నాకు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ధర పడ్డది కాదు.
బాంచన్రా.
పట్టో పట్టో నాట పొట్టోడు పిత్తు.
అవురా, వాడు పత్తికి పెట్టిన రేట్ లేకపోతే నా పిల్లలకి పెట్టిండ్రా.
బలబల్ల వాళ్ళు పత్తి రేటు వాళ్ళని పిల్లలకే రేటు పెట్టింది.
ఏయ్
క్వాలిటీ పైసా బాగా ఎట్లయితేంది?
బాగా బలిసావురా బాకోడా. బుజ్జి బయటికి రాయే.
ఎవడు ఎవడు
ఎవడంటే మొగడ పాడుగాను.
ఎవడా ఎవడు?
ఓ మనిషి,
ఆగో నీ మొగడొచ్చిందట.
అగ్గో.
నీ మొగడొచ్చిందట ఎల్లు.
నా మొగను నా ఇష్టం, నేను ఎట్లా చూసుకుంటా, నీకేం చేసావు
నీకేం
నీకేం చేసావు అంటానా?
మూలకొండాలు
నా మొగడు నా ఇష్టం కాదా? నా మొగని అంతా గుద్దుతా పానం ఉండగానే కిడ్నీ తీపిస్తా
అంత నీ ఇష్టమే. వాళ్ళు ఎవరు అడుగు, వాళ్ళని ఎవరు అడుగు.
కాదే.
ఏ బాబా, ఓ తిరగాల తిరగాల గంట వరకు తిరగా. ఓ తిరగాల తిరగాల గంట వరకు తిరగా. నీ భర్త నచ్చిన తలుపులు బంగారు బాగా తిరగా.
నీ భర్త నచ్చిన తలుపు బంగారి మొలకో
ఓ తిరగా, ఓ తిరగా, ఓ తిరగా, నరవ తిరగా, కళ్ళ కంట వరకు తిరగా. నీ మొగ నచ్చిన తలుపులు బంగారు మొలక తిరగా.
నీ మొగడు నచ్చిన తలుపు బంగారి కొలకో సిలక.
ఏ ఈరి
నేను ఎవరో ఎవరు అనుకున్నానే. నా చేసుకున్న నా పెనిమిటి, నా పిల్లల గల్ల తండ్రి, నా పుచ్చలు కట్టిన నా మొగుడు, మట్టెలు పెట్టిన నా మూడు, నా గబ్బర్ సింగు, నా పవన్ కళ్యాణ్, నా ఫస్ట్ మొగుడు వస్తున్నా. ఆగండి,
రండి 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 రా.
వస్తానా? కూడు ఎట్టల్లారో ఓరి గంగరాజు, నాకు పోయిరాదిరో ఓరి గంగరాజు,
నాది పోయినాదిరా ఓరి గంగరాజు.
ఓరి గంగరాజు.
చూడు ఎట్లల్లారా ఓరి గంగరాజు,
బాబా బాబా.
ఏయ్ ఏయ్
ఓరి గంగరాజు, సిగ్గు పోయినాదిరా ఓరి గంగరాజు.
నా దిక్కు నాకు ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారో ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారో ఓరి గంగరాజు.
నా సిగ్గు నాకియ్యరా ఓరి గంగరాజు, నా వల్ల గలవోతారా ఓరి గంగరాజు, నా వల్ల గలవోతారా ఓరి గంగరాజు.
నా దిక్కు నాకీరా ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారో ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారో నా గంగరాజు.
నీ సిగ్గు నీకియ్యమే ఓ సక్కుబాయి, నీ వల్ల గలవయ్యమే ఓ సక్కుబాయి, నీ వల్ల గలవయ్యమే ఓ సక్కుబాయి.
బండ మీద ఇలాంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు.
బంగారు ఇట్లాంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు.
నీ బండ మీద వీరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
బండగా ఇల్లున్నదే ఓ సక్కుబాయి, బంగారు మనసున్నదే ఓ సక్కుబాయి, బంగారు మనసున్నదే ఓ సక్కుబాయి.
నీ తల్లెల్లా తలబంటివి ఓరి గంగరాజు, జాగ్రత్త కల్లంటివి ఓరి గంగరాజు, పోతాని కల్లంటివి ఓరి గంగరాజు.
కళ్ళల్లా పొలమంటివి ఓరి గంగరాజు, తగిన కళ్ళంటివి ఓరి గంగరాజు, పంచదారి కళ్ళంటివి ఓరి గంగరాజు.
చిన్న బ్రేక్ తీసుకురా వస్తాం, చూస్తూనే ఉండండి NSTV.
పని వస్తుంది నీకేం పని వస్తుంది?
అంటే నాకేం పని అవుతుంది? అట్టిన ఉంటా, అట్టిన బతుకున్నా.
ఏ తింటాను
ఏ ఇంకేమున్నది ఇక మీకేమైనా కొడుకులా బిడ్డలా కుక్కలా నక్కలా?
అయితే కొడుకులు బిడ్డలు లేకపోతే పని చేయకపోతే మరి కళ్ళకి ఎట్లా వస్తుందిరా?
ఏమున్నది మీకు మీద పెద్ద గొప్పదానమా?
అట్లనా?
వాడు చెప్పింట
అవునే, ఇరా పని ఉన్నది రాయే.
ఏంది ఎటు నేను రాను.
రమ్మంటే
అయ్యో నీ తల పన్ను వాళ్ళు
రాయే
ఎటు మనిషి కాదా?
ఇప్పుడేం పని ఉంటుందో ఈ పని పాడువాడా?
రాయే
ఏ పిచ్చిమందోడా,
శనివారం పొద్దు పడది అలా.
రాయే.
అరే నాకు ఒక పొద్దురా,
ఒక్క పొద్దు అయితే ఏంది?
నేను దీపం ముట్టియాల.
నేను ముట్టి చెప్తారా?
ఏ నీ ముచ్చట మూల వాడదు. ఏ ముచ్చటరా పట్ట బయట లచ్చ ముచ్చట చెప్తాడు.
రాయే
అరే నీ ఏం ఏం ముట్టిండ్రో?
అడగాలి కదరా. రా
అరే ఇప్పుడే దీపం ముట్టించిన బాడుకావు చెప్పనుకో.
అయ్యో ఒక్క ఇటు దీపం ముట్టించారా? నైట్
దీపం ముట్టే ఏమి ఇప్పుడు ఏంది మరి?
తిట్టినాడేనా?
ఏందే
ఏందిరా మరి నీ గోస?
నువ్వు రాయే.
ఎట్లా
ఏ నువ్వు రాయే,
నాకు ఒక్క పొద్దురకి తలపడ్డ వాళ్ళకి ఏందిరా?
నువ్వు ఒక్క పొద్దు సార్లాగా ఉందా? ఇక లేవారనే ఎవరికొక్క పొద్దు?
ఇవాళ శనివారం నేను తిరుపతి దేవునికి,
శనివారం, ఆదివారం,
ఆదివారం కోరెల దేవునికి.
సోమవారం.
అమ్మో నాయన
నాయన
నా ఏ నాయనెవడే?
నా నాయన ఎవడాలు రాజన్న.
నాయనెవరు?
కొత్త దారణ అయితే ఏడు వందల యాభై, పాత దారణ అయితే మూడు వందల యాభై. ఒక రేగాయ పిండి బత్తాల దారం చిన్న సూలాలే. వెనకడ ఇంత పొడుగుంటే మా నాయనది సూలో.
ఏంటిదే?
ఇప్పుడు జానడే ఉంటాను, చిరికడే ఉంటాను.
Light weight.
Light weight సూలాలు.
మంగళవారం, బుధవారం, బేస్తారం, శుక్రవారం, శనివారం.
మంగళవారం కొండగట్టు అంజన్నకు, అయ్యప్పకు వేస్తారు షిరిడి సాయిబాబాకు, లచ్చిందేవికి, ఏడుకొండలు ఎంకన్నా.
ఇక నీకు ఒక్క పొద్దున దినమెక్కన్నామా?
నీ పాట మంచిగా ఉండాలని నేను ఒక పొద్దు పట్టి
పెళ్ళి ఎందుకు చేసుకుంటావు అమ్మా?
ఇక రోజు ఒక్క పొద్దు ఏనా, మన ఒక్క పొద్దు ఎప్పుడు ఇద్దామే?
మందు ఎన్నడొక చేసుకుంటే పెళ్ళైనాక మూడు నెలలకే
నీ చిన్న ఇక రాయే, నీకు శుభవార్త చెప్తారా?
నేను రా. నీ తలపండ వాళ్ళగా నువ్వు అర్థం చెప్తే లేడీస్ చెప్తారు, ఏమండి నేను నీళ్ళు పోసుకున్నా, నేను నెల తప్పినా, నాకు మంత్ మిస్ అయింది అని చెప్తారు. ఈ మోగాడిదలు చెప్తారా?
ఏం మాట్లాడతాను?
చెప్పు, మోగాడిదలే కన్నా చెప్తారా?
ఏయ్ లంజముండ చిన్న పరిచినావే.
మొగ గాడిదలంటే చికెన్ ఎప్పుడు కొరిస్తారమ్మా? ఏం మాట్లాడతానమే మనిషి అంటే నన్నాను.
ఎవరు అందరికంటే
నేను రా
అరే అరే ఏంటి వారి మడిగట్టుకున్నారా?
రాయ్ రాయ్
మడిగట్టుకున్నారా? మడిగట్టుకున్నారా?
పాడుగాను కదని చెప్పేదాకా మనిషి. బాబా వీరలచ్చమ్మ, అయ్యయ్యో బాబరా బాబా దేగంత బాబరా బాబా, అయ్యయ్యో బాబరా బాబా దేగంత బాబరా బాబా.
ఏముంది?
మన వేరే బంగారం వేరే ఎండు బంగారం వేరమ్మా. బాబా మన గర్భాల కొడుకు లేరు, బిడ్డ లేరు. మన ఏడేళ్ల కొడుకు వరహాల వారాలు. ఇగో ఇరవై రెండు రోజుల బిడ్డ మన బిడ్డ చంద్రాల ఏమున్నది? అయ్యో బిడ్డలు చేస్తావన్నా, కొడుకులు చేస్తావన్నా, అయ్యో సాయి అయ్యవా.
నేను అనుకుంటానే అవ్వా ఓ అవ్వా, వీడు నా పొరగాళ్ళు అయితలేరని ఎక్కడ ఉంచుకొని కనెత్తా అంటే అవ్వో ఓ నావ్వా, నేను కనననుకున్నావురా బాడుకావు.
ఏమని
ఓ లంజ కొడక, నువ్వు చిన్న పని కట్టవనుకోలేదురా బాడుకావు.
జోగులు కాదు బాగా
ఏంది ఇప్పుడు ఎందుకు తీస్తారా నన్ను?
మాట్లాడితే వస్తుంది.
నా కూరగాయలు అయితలేరని ఏడ సిన్నీళ్ళు కట్టినవురా, ఏడ సిన్నీళ్ళు కట్టినవురా.
ఉన్నీళ్ళకే కవరు మీద కవరు పన్నెండు కవర్లు కట్టుకున్నా.
ఇది అదేరా కవర్.
ఇగో కవర్ చూడు తాపు.
మొత్తపల్లి మహేష్ గారు కట్టినా.
ఏం మాట్లాడతాను
ఏ నువ్వేం మాట్లాడతాను,
చెప్పేదాకినే.
ఏం చెప్పాలి?
అరే
ఏమి వినాలా?
నా కూరగాయలు నేను ప్రాణం మంచిగా ఉండాలి. నాలుగు రోజుల బట్టి పేగులు లోపల పేగులు ఖరాబ్ అయితే డాక్టర్ ఏమన్నాడు, మనసులో పేగులు దొరుకుతలేవు, మనసులో పేగులు దొరుకుతలేవు అయితే ఏ పేగులైనా మంచిదే ఇయ్యి అంటే ఊరు తిరిగి కుక్కకు ఆపరేషన్ చేసి కుక్క పేగులు అనేది తీసేసి మూడు నెలల కుక్క పేగులతో తిరుగుతాను. దాని బొత్త కూడా కుక్కకు పేగులు.
గవన్నీ ఎట్లా నవ్వకపోతే
నా బొత్తే పాడబడ్డది, నా దగ్గర ఏం పాడబడ్డది పిచ్చి మొక్కం నాన్న.
ఏం చేయాలి? గిసోంటి మొగన్ని పట్టుకొని ఒక్కొక్క మొగన్ని చూస్తే ఎంత
కుక్క పేరు మనిషికి ఎత్తారా?
ఎత్తరు ఎత్తరు.
సంబూరం, ఎంత సంతోషం. ఒక్కొక్క మొగడు ఎటన్నా ఊరికి పోతే పిల్ల మీద ప్రేమ ఉంది. ఎక్కడన్నా బ్రేకర్ అన్నా, గా స్వీట్ హౌస్ అన్నా, గా ఐస్ క్రీమ్ షాప్ అన్నా కలిస్తే మరి నా పిల్లానికి బేకర్ల కేక్ ఇష్టం అని మాట మాటకు ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేసి,
నీకే సొమ్ము గిమ్ములు బాగా వేసినావు, చీర కట్టావు, నీ వాడు మంచిగా
హలో
హలో చిట్టి బంగారు నీకేం తేవాలరా, నీకు బేకర్ల కేకు తేవాలని అంటాడు.
ఇంతాను
ఈ బాడక ఎటన్నా పోతే ఉత్త చేతులు ఉత్త చేతులు అత్తడు. అద్దరా అద్దరా అంటే ఓ ఆపు అట్టుకత్తాడు తెలంగాణ కోట. ఆపు అట్టుకొచ్చిన బాడక నేను తాగరా తాగరా అంటే తాగు తాగ అంటాడు. వాడు నైన్టీ తాగుతాడు, నాకు కొట్టరు రాదు.
శబాష్ శబాష్ శబాష్.
ఏం చేయాలి గిసని మొగడు దొరికి గిసని మొగడు దొరికి నువ్వు ఏం చేయాలి?
ఇది
అయితే ఒక్క నైన్టీ వరకే కథ రిమ్మత్తది, వాడు మంచం కింద రిమ్మత్తది.
నీ కోట రాత్రి మళ్ళీ నైన్ తారీఖే రిమ్మత్తులా
నా కోటర్ తాగినా నేను అన్ని తీర పని చేసుకుంటా, నైట్ తాగితే మంచం కింద పట్టదు.
పెద్ద చేస్తాడు కాదు.
ఏం చేయాలి ఏం చేయాలమ్మా? ఓట్లా అని ఏమన్నా సోపత బట్టి తిరుగుతాడు, నాలుగు రోజుల బట్టి నైన్టీ లాగుతాడు, వస్తాడు, ఉన్న బొంతలన్నీ దంచుతాడు. అద్దరా అద్దరని నిన్న అద్దర అద్దర అంటే వాడు టాటబాజీ లెక్క మాజీ పల్ల
ఏయ్
ఎల్ల దెంగ ఎల్ల దెంగ
పల్ల వస్తాయి.
బాబా వీరలచ్చమ్మ, ఓ బాబా వీరలచ్చమ్మ, ఎవరి కొంపల్ల మన్ను పోయలేదు బావ, ఎక్కడ చిన్నిల్లు కట్టలేదమ్మా.
రామగారి ఇంటికి పోతా ఎల్ల దెంగు.
ఓ బాబా వీరలచ్చమ్మ, ఏ తల్లి పక్క లోపలేదు, పౌడ పిడగల వేల రాదు, పౌడప్పు మారాదు, పౌడప్పు మారాదు, భార్య ముత్యాలగన్నే.
వాళ్ళ గర్భాన కొడుకు పుట్టినాక ఏడేళ్లకు బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టిన ఇరవై రెండవ రోజు నాడు ఆ తల్లి ముత్యాల కంటే రాదు పౌడంపు వారాలు ప్రాణం బాయనమ్మా. వాళ్ళ ప్రాణం వెళ్ళిపోవంగా ఏడేళ్ల కొడుకు వరహాల మారాదు ఇరవై రెండు రోజుల బిడ్డ చంద్రాల దేవి నా చేతుల్లో పెట్టనమ్మా. బాబా మన గర్భాన కొడుకు లేరు, బిడ్డ లేరు. మరి కన్న ప్రేమల కన్న సాదుకున్న ప్రేమలు గొప్ప ఎంతరు బావా. అయ్యో కొడుకును చేత పట్టు నా భార్య,
ఈ కొడుకులలో చేతబట్టే ఓ బామా,
అయ్యో బిడ్డను చేత పట్టే ఓ బావా,
ఈ బిడ్డ చేతబట్టే ఓ బామా,
అయ్యో సాది పెద్ద అయ్యమ్మ నా భార్య.
సాధు బిడ్డ అయ్యమ్మ నా భార్య.
మరి గారు లోపల భర్త వచ్చిండు బామ, మన రాజ్యమేల రాజు ప్రాణం ఆ తల్లి ప్రాణం వేయింది. మరి పిల్లగాళ్ళు ఆగమైతారు బాబా, మనం సాదుకుందాం పెంచుకుందాం అంటే మరి వీరలచ్చమ్మ ఏమన్నది, నాదా మన ఏడు కమ్మలు కొడితే దెబ్బెంత కొడితే వాన కొడితే బొల బొల ఎండ కొడితే గలగల.
ఆ ఆ ఆ హ
నాదా రాజుల కులము లోపల పుట్టిన పిల్లగాళ్ళు నాదా పలువురాల మీద ఈ పిల్లగాళ్ళు వండుకుంటారా, అదే మేడల్లో పోదాం, మరి మేడల్లో దాద్దాం, మేడలు ఉంచుదాము, మేడలు పెరిగి పెద్దోళ్ళు అయినాక నాదా వాళ్ళ మేడల వాళ్ళ కప్ప చెప్పి ఏడు కమ్మల గుడిసె కద్దామన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి భార్య మాట నిజమే అనుకున్నాడు. సరే మంచిది బాబా, మనం ఏడేడు మేడల్లో పోదామనంగానే మరి నమ్మినాన వచ్చే పుచ్చి బుర్రలైనట్టు ఆ ఓ పిల్లగాన్ని ఎంబడి పెట్టుకున్నది, భర్తను ఎంబడి పెట్టుకున్నది.
ఆ ఆ ఆ
రారా నా కొడుకు వరాల రాజా అని మరి ఇద్దరు మేడళ్ళకి ఏనాడు వచ్చిండ్రు.
ఆ ఆ
ఏడేడు మేడల్లా కలియేడు మిద్దల్లా బాబా నేను కచ్చేరి కాడి పోతానన్నాడు.
ఆ
మరి ఆ యొక్క ఏనాడు సుంకరి మల్లన్న కచ్చేరి కాడి పోయి బలిసి కట్టి ఆ చేత పట్టుకొని కడకమేమో కుర్చీ మీద పెట్టిండు. బలిసి కట్ట చేత పట్టుకొని ఆ యొక్క కూర్చొని మరి కింద కూర్చొని రాజ్యం వెళుతుంటే మరి వీరలచ్చమ్మ అడవిలను పట్టుకొని తాది పెద్ద ఎత్త పెంచి పెద్ద ఎత్తరనుకోని ఇక పచ్చి వాళ్ళు రాబోయే పట్టినా రావో
ఆ ఆ
రామో రామ.
రామ.
బాలరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.